అండి. ఆయన నన్ను ఎందుకు చేశాడనేది అతని మైండ్లో ఏముందనేది I don't know. First నుంచి మనం ఏంటంటే, నేను ఫస్ట్ నాకు ఒక నా మీద ఒక నేను ఖుషి అని ఒక అతను ఉన్నారు, అతనితో మనకి పెద్ద పరిచయాలు లేవు. అతను ఒక దీనిలో అతనితోని ఫైట్ చేస్తున్నాడు, చాలా నష్టపోయాడంట అతను. అతను కోర్టుకు కూడా వెళ్ళాడు శ్రీధర్రావు మీద, ల్యాండ్ లేదు అతను వేరే విషయంలో అందులోనే దానిలోనే అలా వాళ్ళకి ఏదో రెంట్కి ఇచ్చి 10 కోట్ల వరకు 9 కోట్ల వరకు ఖర్చు పెట్టించి వాళ్ళని ఇబ్బంది పెట్టాడు అని చెప్పి అతను ఏదో కోర్టుకు వెళ్ళి ఇదంతా చేశాడు.
ఓకే. సో ఇదే విషయంలో. ఆహా! ల్యాండ్ కాదు, వేరే విషయం. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అతను ఎందుకో అప్పుడు అక్కడికి వచ్చాడు.
హ్మ్.
మేమందరం నిల్చున్నాం. హైదరాబాద్లో ఒక 25 మెంబర్స్ 30 మెంబర్స్ వరకు ఉన్నారు. హైదరాబాద్ సిఐ గారు ఉన్నారు. తర్వాత నేను ఇక్కడున్నాను, ఆ ఖుషి ఇక్కడున్నాడు, రాకేష్ మా బ్రదర్ వచ్చి అక్కడ ఏదో ఫోన్ మాట్లాడుతున్నారు, సిఐ గారు జస్ట్ అలా మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఒక ఆర్చ్ ఉంది, ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుంది, మళ్ళీ దీని గురించి మాట్లాడుకుంటున్నారు.
హ్మ్.
అదేంటి ఇక్కడ మళ్ళీ మొన్నే కదా ఇక్కడ ఏమీ లేదు, మళ్ళీ ఇంత స్పీడ్గా కన్స్ట్రక్షన్ ఎలా చేసేసాడు అంటే ఈ 1 మంత్లో ఎలా చేసేసాడు అది ఇదని డిస్కస్ సిఐ గారు కూడా మాట్లాడుతున్నారు.
జరుగుతోంది. హ్మ్. హ్మ్.
దీనికి ఏంటి పర్మిషన్ ఉందా, అది ఉందా, ఇది ఉందా అని చెప్పి.
హ్మ్.
రోడ్డు ఇలా ఉంటుందండి ఆర్చిలోకి వెళ్ళటానికి.
హ్మ్. హ్మ్.
మనం ఇక్కడ ఉన్నామండి ఇలాగా, కారు ఒక కారు ఇలా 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 పైనుంచి వెళ్ళిపోయేంత స్పీడ్గా వచ్చారు.
ఆ! ఓకే. ఆ! మీదికొచ్చేసారు.
మన పైనుంచి వచ్చి వెళ్ళిపోయేంత స్పీడ్గా వస్తే మనం ఇలాగ అందరూ అంటే నాకు కనిపిస్తుంది, ఇటు కాదు చివరిన మమ్మల్ని ఎలా చూస్తారు, కారు వచ్చిందా అనుకొని అందరం వెనక్కి వెళ్ళిపోయాము.
ఆ! వెనక్కి జరుగుతాం కదా! హ్మ్.
వాడిని పట్టుకున్నారు వీళ్ళందరూ, పట్టుకొని బయటికి లాగారు.
హ్మ్.
ఏంటి కారు ఎవరి మీద ఎక్కించేద్దామని ఏమిటని చెప్పి ఆ ఖుషి అతను కూడా కొట్టుకున్నారు, చేశారు.
హ్మ్.
తర్వాత హైదరాబాద్ అతన్ని దూరంగా తీసుకెళ్లారు. ఈ ఖుషి మా దగ్గర ఉన్నారు, ఏంటండి ప్రాబ్లం ఏంటంటే నన్ను ఇలాగ ఇబ్బంది పెడుతున్నాడు, ఇలా చేస్తున్నాడండి, నేను ఇక్కడ ఏం జరుగుతుందని పక్క నుంచి వెళ్తూ ఇందులోకి వచ్చానండి, చూశారు కదా దౌర్జన్యం.
హ్మ్.
అతను మళ్ళీ బయటికి వెళ్ళిపోయిన తర్వాత కాపు కాసి అతను కూడా కొట్టారటండి. అది మనకి తర్వాత తెలిసింది, మనకి అప్పుడు తెలియదు.
అతన్ని కూడా. హ్మ్.
నేను ఒక ఇది ఈ సాఫ్ట్వేర్ క్లోజ్. దాని తర్వాత జరిగింది ఏంటంటే ఇంతకుముందు అలాగే మార్పింగ్ చేస్తే దాన్ని క్లోజ్ చేసేసాడని నేనేం చేస్తున్నాను, వీడియోలు తీస్తున్నాను. మార్పింగ్ చేయటము, పెయింటింగ్ వేయటము, స్ప్రే కొట్టడం, చెరిపించకుండా దాని మీద ఏమైనా మట్టి వేస్తే కనబడదు కదా, మళ్ళీ హైదరాబాద్కి మళ్ళీ ప్రాబ్లమే కదా.
హ్మ్. హ్మ్. డెఫినెట్‌లీ. అవును.
సో దానికోసమని నేనేం చేస్తున్నానంటే ఎండలో తిరిగిన సెలబ్రిటీ అంటే జస్ట్ కుకింగ్ దగ్గరికి కూడా వెళ్ళరండి, ఆ గ్లామర్ కాపాడుకోవడం కోసము.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. అవును. అవును.
సో నేను మొత్తం ఎండలో తిరుగుతూ అంతా తిరుగుతూ రాత్రి అంతా స్ట్రైన్ అయిపోయి ఢిల్లీ నుంచి అదే రోజు నైట్ వచ్చాను 1 o'clock.
హ్మ్.
సో ఈ సిచ్యువేషన్లో కూడా ఆ వీడియోలు తీస్తున్నాను, ఎక్కడికక్కడ ఫొటోస్ వీడియోస్ దీని ఎదురు ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయండి, వాటిని తీస్తున్నాను.
మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి వాటికి సంబంధించిన. ఆ! హ్మ్.
2 వరకు నేను తీస్తున్నానండి.
హ్మ్.
ఆ లొకేషన్లో అక్కడ జరుగుతున్నది ఎక్కడికక్కడ ఒక అనుమానించే పర్సన్స్ ఉన్నారు.
అనుమానించి అంటే మీ మీద దాడి చేయడానికి వెయిట్ చేస్తున్నారంటారా?
పర్సన్ what ever I don't know, ఎందుకున్నారనేది మనకు తెలియదండి.
ఆ! ఓకే.
20 ఎకరాల్లో హైదరాబాద్లో ఎక్కడో కొలుస్తుంటారు, ఎక్కడో మార్కింగ్ చేస్తుంటారు, ఏదో చేస్తుంటారు.
ఓకే.
పాపం ఈ ఏంటి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు ఎక్కడో ఉంటారు, ఇదంతా జరుగుతుంది.
హ్మ్.
నేనేం చేస్తున్నాను, ఏదైతే ప్లాన్ చేసి మార్పింగ్ చేస్తున్నారో వాళ్ళ వెనకాతలు అలా తిరుగుతూ ఉన్నాను.
హ్మ్.
సో ఇదంతా చేసిన తర్వాత 2 అవుతుందో అందరూ భోజనానికి వెళ్తామమ్మా అని చెప్పే వెళ్ళారండి వాళ్ళు, అక్కడికి వచ్చిన ఫ్యామిలీస్. అలాగే హైదరాబాద్ కూడా కొందరు లంచ్ టైం అయిందంటే లంచ్కి వెళ్ళిపోతూ ఉంటారు కదండి, కొందరు ఎవరో పని చేస్తున్నారు.
డెఫినెట్లీ అవును.
సరే మేము అప్పుడే హైడ్రా సిఐ గారికి ఫోన్ చేసి, సార్ మేము కూడా భోజనానికి వెళ్తాం సార్, నైట్ నుంచి స్ట్రైన్ అయిపోయి ఉన్నాను, డిన్నర్ లేదు బ్రేక్ఫాస్ట్ లేదు ఏమీ లేదంటే వెళ్ళి రెండమ్మా అని చెప్తే మేము డ్రైవర్ని వచ్చి రోడ్డు మీదకి రమ్మని మేము బయటికి వెళ్తున్నామండి. సో మా బ్రదర్ అలాగా అక్కడ నడుస్తున్నారు.
ఓకే, ఎస్, మనకి గెస్ట్ ఉన్నారు, ఒకసారి రియల్టర్తో మాట్లాడదామండి.
Yeah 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 sure sure.
ప్రవీణ్ Goud గారు, రియల్టర్ గారు. హలో ప్రవీణ్ గౌడ్, నమస్తే ప్రవీణ్ గౌడ్ గారు.
నమస్తే మేడం, రమేశ్రీ గారు కూడా నమస్తే.
నమస్తే అండి.
ఎస్ అండి, విన్నారు కదా ఇప్పుడు రమ్యశ్రీ గారు ఏదైతే నిన్న 2 రోజుల నుంచి గత 2 రోజుల నుంచి పోరాడుతున్న విషయం మీకు తెలిసే ఉంటుంది. సో విన్నారు కదా, ఏంటి మరి నిజంగా సంధ్యా కన్వెన్షన్?
నేను Telangana realtors association state president madam. మా దగ్గరికి ఇట్లాంటి బాధితులు కొన్ని వేల మంది వస్తూనే ఉంటారు.
ఎస్,
హైదరాబాద్ నగరం చుట్టూ శ్రీధర్ రావు లాంటి కబ్జాదారులు వందల కొద్ది ఉంటారు, బాధితులు వేల మంది ఉంటారు. రమ్యశ్రీ గారు ఒక విఐపి కాబట్టి ఇప్పుడు పబ్లిక్ దృష్టికి వచ్చింది ఇష్యూ, కానీ కొన్ని వేల మంది ప్రాబ్లమ్స్ బయటికి రావడం లేదు.
ఒక సెలబ్రిటీ. ఎస్.
ధనవంతుడు, బలవంతుడు, పొలిటికల్ ని మేనేజ్ చేసేవాడు, ఉద్యోగులను మేనేజ్ చేసేవాడిదే నడుస్తూ ఉంది ప్రజెంట్. ఇప్పుడు పాపం ఆవిడ 1981లో 82లో కొనుక్కున్నారట, లీగల్ గా కొనుక్కున్నారు.
సో
ఆమె ఇప్పుడు పొజిషన్ దొరకటం లేదు. అంటే పక్కన ఉన్నటువంటి ఎవడైతే కబ్జాదారుడు ఉన్నాడో వాడు అదంతా చెడగొట్టి దాన్ని స్వాధీనం చేసుకోవాలని చూస్తున్నాడు అనేది మనకి ఇక్కడ తెలుస్తున్నటువంటి విషయం. అంత కాకపోతే అక్కడ 1,00,000 రూపాయలు గజం ఉంటే 1000కో 2000కో కొనుక్కోవాలనేది కబ్జాదారుడి ఆలోచన అండి.
ఓకే.
ఈ కబ్జాదారుడికి అన్ని డిపార్ట్మెంట్లు సపోర్ట్ చేస్తాయండి, పొలిటికల్
యా.
మరి ఇప్పుడు హైడ్రా కొత్తగా గవర్నమెంట్ తీసుకొచ్చిన హైడ్రా కూడా ఏమీ చేయలేదంటారా
లీడర్స్ చేస్తారు. హైడ్రా యాక్చువల్ గా హైడ్రా ఏంటంటే చెరువుల రక్షణ, నాలాల రక్షణ, ప్రభుత్వ భూముల రక్షణ, పార్కుల రక్షణ మాత్రమే. ఈ ప్రైవేటు ప్రాపర్టీ రక్షణ హైడ్రాకు సంబంధం లేదు మేడం. కాబట్టి రమ్యశ్రీ గారు ఖచ్చితంగా లీగల్ గా కోర్టులో ఫైట్ చేయాలి. ఆ కబ్జాదారుల నుంచి బయటపడాలంటే మరో మార్గం లేదు.
కోర్టులో కాదండి, ఇక్కడ మనము కోర్టులకు వెళ్ళి సార్ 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 నాది ఒక విన్నపము.
ఎందుకంటే వాళ్ళు దాడులు కూడా చేసిరన్నట్టుగా రమ్యశ్రీ గారు చెప్తున్నారు.
ఆవిడ?